డిసెంబర్ 5వ తారీఖున నిరుద్యోగుల సింహగర్జన అనే కార్యక్రమాన్ని నోటిఫికేషన్స్ విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, ఎస్ఎఫ్పిసి నోటిఫికేషన్ కావచ్చు, గ్రూప్ 2 నోటిఫికేషన్ కావచ్చు, గ్రూప్స్ నోటిఫికేషన్స్ కావచ్చు, పవర్ సెక్టర్ నోటిఫికేషన్ కావచ్చు, ఇంజనీరింగ్ నోటిఫికేషన్స్ కావచ్చు, మెడికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ ఆల్రెడీ చెప్పినాం కదా, అలాగే ఈ ల్యాబ్ టెక్నీషియన్స్ వాళ్ళు ఏదైతే ఎగ్జామ్ రాసినారో వాళ్ళ యొక్క రిజల్ట్స్ ప్రకటించడం కావచ్చు. ఇలా తెలంగాణలో నిరుద్యోగ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పరిష్కారం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అన్ని పొలిటికల్ పార్టీ యొక్క మద్దతుతో వాళ్ళందరినీ తీసుకొస్తూ, ఆహ్వానిస్తూ, లెఫ్ట్ సంఘాలు కానీ, రైట్ సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ అన్ని సంఘాలను తీసుకొస్తూ ఈ యొక్క మహా కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. నిరుద్యోగులారా, మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 100లో 99% మనకు నోటిఫికేషన్స్ రావు. మరి రానప్పుడు మనం బలమైనటువంటి నిర్మాణాన్ని చేస్తే, బలమైనటువంటి పోరాటాన్ని చేస్తే తప్ప మనం నోటిఫికేషన్ సాధించలేము. మరి నోటిఫికేషన్ సాధించలేము అని తెలిసింది, మనకు నోటిఫికేషన్ రాదు అని తెలిసిన తర్వాత, ప్రభుత్వం ఇవ్వదు అని తెలిసిన తర్వాత మనం పోరాటం చేయకపోతే మనం చేతకాని వాళ్ళం అవుతాం. కాబట్టి తెలంగాణ యువత రక్తంలోనే ఒక పోరాట పటిమ ఉంటుంది. సో మనం పోరాటం చేస్తే సాధించలేనిది ఏది లేదు. మనం పోరాటం చేద్దాం, సాధిద్దాం. ఈ గల్లీ నుంచి మొదలైనటువంటి, ప్రతి స్టడీ హాల్ నుంచి మొదలైనటువంటి ఈ యొక్క నిరుద్యోగి అనే ఒక ఎర్రపు, ఒక రక్తపు బొట్టుని రేపు డిసెంబర్ 5వ తారీఖున ఎర్రపు సముద్రాన్ని చేస్తాం. 3000 కాదు, 3000 కాదు, మీరు అనుకుంటున్నారు, 30,000 మంది నిరుద్యోగులను ఇక్కడ తీసుకొచ్చి మా దమ్మేందో చూపిస్తాం. చూపించే యొక్క కార్యక్రమం మనం ఇది చేయబోతా ఉన్నాం. ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు, వికారాబాద్ నుంచి సూర్యాపేట వరకు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి నిరుద్యోగి కూడా కదిలి రావాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఇది డిసెంబర్ 5 తారీఖు మొదలు కాదు, అది అంతం కాదు. ఈ రోజు నుంచి, ఈ 2 రోజుల క్రితం మొదలైనటువంటి ఈ పోరాటం నుంచి మొదలు పెడితే ఈ నోటిఫికేషన్ సాధించే వరకు కూడా మా యొక్క ఉద్యమాన్ని మనం ఆపం, ఆపకూడదు. ఈ నోటిఫికేషన్స్ మనం పోరాటం చేస్తే, ప్రతి స్టడీ హాల్ కదిలితే, ప్రతి యూనివర్సిటీస్ కదిలితే, ప్రతి హాస్టల్ నుంచి నిరుద్యోగులు తిరగబడితే, పోరాటం చేస్తే మనం నోటిఫికేషన్ సాధించలేనిది పెద్ద సమస్య కాదు, సాధించి తీరుతాం. ఢిల్లీలో కూడా 1000 మందితో, 1000 మంది తెలుగు విద్యార్థులతో ఈ యొక్క ధర్నా పెడతాం. రాహుల్ గాంధీ ఇంటి ముందరే మేము ధర్నా పెట్టి మాకు రావాల్సినటువంటి ఉద్యోగాలను మేము కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి సాధించుకుంటామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి నిరుద్యోగులారా, మీరు ఎవరు కూడా నిరాశ నిస్పృహ లోను కాకండి. మీరందరూ కూడా నడుం బిగించండి. పోరాటాన్ని మనం పోరాటం మొదలు పెడతాం. మన ఉద్యోగాల కోసం, మన నోటిఫికేషన్స్ కోసం పోరాటం చేయాలి. దాని తర్వాత మీరు నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత ఉద్యోగాలకు మళ్ళీ ప్రిపేర్ అయ్యి ఉద్యోగాలు సాధించుకొని మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ ఊర్లో ఉన్న వాళ్ళు కావచ్చు, మీరు మిమ్మల్ని ఎవరైతే హేళన చేసినారో వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పి అందరి చెంప చెల్లుమని చెప్పేసి అనిపించేలాగా మీ యొక్క విజయంతో మీరు సాధించి వాళ్ళకి సమాధానం చెప్పాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. మీకోసం మొదలుపెట్టే ఈ యొక్క ప్రయత్నానికి మీరే నాంది, మీరే నాంది పలకాలి. ఈ యొక్క ప్రోగ్రామ్ని, ఈ యొక్క పోరాటాన్ని మీరే విజయవంతం చేయాలని చెప్పేసి నేను అందరికీ కోరుతా ఉన్నా. జై తెలంగాణ! వాయిస్ రావాలి. జోహార్ తెలంగాణ అమరవీరులకు, సాధిద్దాం నోటిఫికేషన్స్ వెంటనే.
సాధిద్దాం.
సాధిద్దాం నోటిఫికేషన్స్ వెంటనే.
సాధిద్దాం.